Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం సీతారామపురం మండలంలోని సంగసానిపల్లి మరియు సీతారామపురం పట్టణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ శనివారం మూడవ రోజు ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటా తిరుగుతూ రాబో ఎన్నికల్లో nellore పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థి అయిన నన్ను సైకిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని వివరిస్తూ ముందుకు సాగారు. అందులో భాగంగా పలు ప్రాంతాల్లో ఆయన పూరి గుడిసెల బ్రతుకులు చూసి చెలించిపోయారు. స్వాతంత్ర్యం వచ్చి ఇన్నేళ్లు గడుస్తున్నా పేదల బ్రతుకులు మారలేదని, గుడిసెలో జీవించేవారు గుడిసెల్లోనే ఇప్పటికీ జీవనం సాగిస్తున్నారని, వారి బ్రతుకులు మారాలంటే టీడీపీ అధికారంలోకి రావాలని, నియోజకవర్గంలో గుడిసెల నియోజకవర్గంలో ఉన్న గుడిసె బ్రతుకులు వారి తలరాతలు నేను మారుస్తానని ఆయన హామీ ఇచ్చారు.
మనం ఒకసారి ఆలోచన చేసి చేయండి. ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి ఒకసారి ఆలోచన చేసి చేయండి అన్న. మేము రాజకీయాల్లోకి ఏదో ఇది డబ్బుల కోసం వచ్చిన వాళ్ళం కాదు. ఒకసారి అదొకటి ఆలోచన చేయండి మీరు.
ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే సార్ గెలవగానే.
ఇంతకుముందు ఎంతోమందికి అవకాశం ఇచ్చారు, ఒకసారి ఆలోచించండి.
చూడు ముందు, చూడు ముందు ఉంటా కరెక్టేనే ఉంది అది చూడు ముందు, తర్వాత దేవుడి గారు.
జరిగింది గత రెండేళ్లుగా కానీ, ఇప్పుడు నేను చేసే ప్రచారంలో భాగంగా కానీ వీరి జీ ఇటువంటి వారి జీతాలు మార్చడానికి నేను వచ్చాను ఇక్కడికి. నా శక్తి మేరకు మార్చి చూపెడతాను వచ్చే ఐదేళ్లలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత. అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇటువంటి జీవితాలు మార్చడానికే ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లో విలువలు పెంచడానికి ఆయన రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన కానీ నేను కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో ఫస్ట్ టైం పోటీ మీ ముందుకు రాబోతా ఉన్నాం. దయచేసి అందరూ కూడా సపోర్ట్ చేయండి, ఆశీర్వదించండి. ఆయన ఎంపీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా బాబు గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి.
ఖచ్చితంగా గెలిపించుకుంటాం స్వామి, మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాము.
చేసుకుంటేనే చేసుకునే ఇటువంటి ఇటువంటి వారి జీవితాలు మారతాయి. ఒకసారి ఆలోచించేయండి అమ్మ అందరూ కూడా, అన్న మీరు అందరూ కూడా ఒకసారి అందరూ ఆలోచించేయండి. ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇటువంటి వారు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ, కొన్ని వేల కుటుంబాలు ఇలాగా ఉన్నాయి. కనీస వస్తువులు లేవు పాపం. ఇక్కడ ఎక్కడ పడుకుంటారు, ఎక్కడ వండుకుంటారు, ఎక్కడ తింటారో నాకైతే అర్థం కావడం లేదు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది. ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.
మీ డాడీకి బాగుంటుంది.
నన్ను లోపల పాప పాప.
తర్వాత మీ మనవాళ్ళు మనవరాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. పెద్ద ఆయన వస్తే, బాబు గారు వస్తే, చంద్రబాబు గారు కానీ వస్తే. తెలుసా చంద్రబాబు గారు ఎవరో?
తెలుసు తెలుసు.
కుట్టుకుని బతికే వాళ్ళం సార్. మాకేం భూమి పుట్టలేదు, కూలి చేసుకుని బతికే వాళ్ళము. మమ్మల్ని మాకు ఏ గవర్నమెంట్ వచ్చినా.
ఒకసారి ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి. నాన్న ఉంటాడు, నువ్వు కూడా వస్తే బాగుంటుంది. సార్ నేను చూసుకుంటాను భవిష్యత్తు. అమ్మా thank you, నమస్కారం. ఐదేళ్ళు మేము ఏదో కదా డెవలప్ చేసి చూపెడతాం. అది అంతవరకు అయితే చెప్పగలం స్పష్టంగా. ఇద్దరు మీ ఇద్దరు ఇద్దరం కూడా ఆయన దగ్గర కదా, ఓకే. అది ఆయన కూడా పార్లమెంట్కి కానీ వెళ్తే మనకు కొద్దిగా బలం వస్తుంది. మనం అన్ని.